హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, నేను ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో అనేది నేను ఒక త్రీ డేస్ త్రీ డేస్ కాదు వన్ వీక్లో వన్ వీక్ ముందు పెట్టాల్సిన వీడియో ఇది. వీడియో తీసాను, అప్లోడ్ చేసే అంత టైం లేక నేను అప్లోడ్ చేయలేకపోయాను బ్రదర్. ఆ రోజు మనకి రైతులు మా బాబాయ్ గొర్రెలు అని చెప్పాను. మా బాబాయ్ గొర్రెల్లో పంతొమ్మిది పొట్టేళ్ళు అనేది మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఆరు నెలలు ఏడు నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆ రోజు మంగళవారం మన వాళ్ళు పిల్లలని సపరేట్గా చేయడానికి ఆ రోజు ఇష్టపడలేదు అనేసి ఆ రోజు వీడియో తీశాను, రేటు కూడా చెప్పాను. ఆ వీడియో సపరేట్గా పిల్లలు చేసి మీకు వీడియో చూపించలేకపోయాను. ఆ తర్వాత రోజు మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ రోజు వీడియో తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే ఆ రోజు కూడా బుధవారం రోజు వీడియో తీశాను. ఆ రోజు మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. మన సబ్స్క్రైబర్ కోసం పిల్లలు అనేది సపరేట్గా అక్కడ చెప్పాను కదా, ఒక పిల్లకి అనేది కాలు గడ్డ అనేది లేస్తుంది, అది లేకుండా మీకు ఇస్తారంటే పద్దెనిమిది పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు పొట్టేళ్ళు, పద్దెనిమిది పొట్టేళ్ళు అనేది గొర్రెల్లో నుంచి రైతు వారి కదా, మా బాబాయ్ పొట్టేళ్ళు ఇవి. ఇవి ఆ రోజు వీడియో బుధవారం పెట్టాల్సిన వీడియో ఈరోజు బుధవారం వన్ వీక్ అవుతుంది. టైం కుదరలేదు, వీడియో తీశాను, అప్లోడ్ చేసేదానికి టైం కుదరలేదు. ఈ పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్, ఇంకా మనకి ప పంతొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. పంతొమ్మిది పొట్టేళ్ళు ఒక పొట్టేలు కాలు అనేది బాగాలేదు, ఒక పొట్టేలుకి మాత్రం వంకర కాళ్ళు అనేది ఉన్నాయని చెప్పాను. ఆ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఆ కాలు బాగలేని పొట్టేలు తీసేసి మనకి పద్దెనిమిది పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి రైతు వారీగా. ఈ పిల్లలు అనేది సపరేట్గా గొర్రెల్లో నుంచి మనకి సపరేట్గా, ఎందుకంటే గొర్రెల్లో వీడియో చూపించానంటే ఆ పొట్టేలు ఏ సైజులు ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది మీకు క్లారిటీ రాదు కాబట్టి ఈ పొట్టేళ్ళు గొర్రెల్లో నుంచి సపరేట్గా బయటకు అనేది వేస్తున్నాను. ఆ బయట తోలిన తర్వాత వీడియో అనేది తీస్తున్నాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా కావాలని వచ్చున్నారు, వాళ్ళ కోసం ఇవి గొర్రెల నుంచి సపరేట్గా తీసాను. ఆ రోజు మన సబ్స్క్రైబర్స్కి రేట్ అనేది సెట్ కాలేదు, అక్కడ రేట్ అనేది సెట్ కాలేదు, అందువల్ల వెళ్ళిపోయాం వేరే దగ్గర. యాభై పిల్లలు అనేది యాభై ఆరు పొట్టేళ్ళు అనేది మన కర్నూలు దగ్గర ఆదోని తిలక్ అన్నకి ఇప్పించాను. ఆ అన్న వాళ్ళ కోసం ఆ రోజు వీడియో తీశాను. ఆ రోజు బ్రదర్ వాళ్ళకి అంత పెద్ద పొట్టేళ్ళు దన్నా మనకి కొంచెం మీడియం సైజు పొట్టేళ్ళు కావాలి అన్నట్టుగా చెప్పారు. అందుకనేసి మేము ఆ పద్దెనిమిది పొట్టేలే కదా ఇంకా కావాలి కదన్నా, ఏదైనా పెద్ద కట్టే కొందాం అన్నారు. ఆ రోజు అన్న వాళ్ళకైతే సెట్ కాలేదు. ఆ తర్వాత ఆ రోజు వీడియో తీసేటప్పుడు ఏమైందంటే పొట్టేళ్ళు అనేది సపరేట్గా చేసాం బ్రదర్, పొట్టేళ్ళు అనేది సపరేట్గా చేసాం. చేసిన తర్వాత పొట్టేళ్ళు వీడియో తీసేటప్పుడు నేను ఆన్ చేశానని వీడియో వీడియో తీస్తున్నాను, అది వీడియో అనేది ఆన్ చేయలేదు. అందువల్ల ఏమైందంటే పొట్టేళ్ళు లోపలకు వదిలేటప్పుడు నేను వీడియో రెండు నిమిషాలు వీడియో తీసానని అనుకోని ఆ వీడియో అన్ని తీసేసాను. ఓకే లోపల వదిలేయండి అనే టైంకి వీడియో ఆన్ అవ్వలేదు, పొట్టేళ్ళు లోపలకు వదిలేస్తున్నారు. ఆ టైంలో నేను ఆ పొట్టేళ్ళు తీసా, జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ ఏమో వీడియో వచ్చింది. అవి లోపలికి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ సపరేట్ చేయడానికి దొరుకుతాయో దొరకవో వద్దన్నారు. లాస్ట్లో మీరు చూసారంటే ఆ పద్దెనిమిది పొట్టేళ్ళు అనేది లోప బయట నుంచి లోపలికి వచ్చే ఇరవై సెకండ్లు మాత్రమే తీశాను. మరి పొట్టేళ్ళని చూడండి, మనకన్నీ మనకి సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్న సెవెన్ మంత్స్ దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. బ్రదర్. దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. జివ్వాల దగ్గరికి వచ్చి పొట్టేళ్ళ దగ్గరకు వచ్చి వాటికి అన్నీ చెక్ చేసుకొని ఎలా ఉన్నాయి ఏంటనే చూసుకొని బేరం అయితే చేసుకోవచ్చు. పద్దెనిమిది పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి, రైతు వారీగా అనేది ఉన్నాయి మనకి. కాబట్టి ఎవరైనా సరే ఇరవై ముప్పై అట్లా అడుగుతుంటారు, అలాంటి వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకే, ఇది అడ్రస్ మా ఊరే బ్రదర్, నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే ఉన్నాయి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి, లోపలికి వెళ్ళేటప్పుడు ట్వంటీ సెకండ్స్ అనేది వీడియో తీసిన చూడండి. పొట్టేళ్ళు అనేది ఎక్కువ నిమిషాలు అయితే తీయలేక కుదరలేదు. అంటే జీవాల దగ్గరకు వచ్చి పిల్లలు చూసుకొని బేరం అయితే చేసుకోవచ్చు. కావాలనుకునే వాళ్ళు కాల్ చేశారంటే జీవాల దగ్గరకు వచ్చి బేరం అయితే చేసుకోవచ్చు. ఓకేనా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.